హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను very very special Kanchipuram idli, koil idli అంటారు. అంటే కాంచీపురంలో వరదరాజస్వామి కోవెల్లో ఇస్తారట ఈ నైవేద్యము. నేను ఎప్పుడు తినలేదండి, తెలుసుకోవడమే. అయితే స్పెషల్గా చేసే ఈ idli recipe ఈరోజు మీకు చూపిస్తాను. అంతకంటే ముందు నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు.
ఈ కాంచీపురం ఇడ్లీలకి చాలా ప్రత్యేకత ఉందండి. వీటికి వాడే బియ్యంలో కానీ మినపగుళ్ళల్లో కానీ సపరేట్ రేషియో ఉంటుంది. మొదటగా ఒక కప్పుతో కానీ ఇలా ఏదైనా కొలత తీసుకొని ఒక కప్పు మనం తినే బియ్యం రా రైస్ తీసుకోండి. ఇంకో కప్పు ఇలా ఇడ్లీ బియ్యం తీసుకోవాలి. దీన్ని బాయిల్డ్ రైస్ అని కూడా అంటారు, ఉప్పుడు బియ్యము. ఇవి షాపుల్లో దొరుకుతాయి. ఇది ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు రా రైస్, ఒక కప్పు బాయిల్డ్ రైస్. అదే కప్పుతో మినపగుళ్ళని వాడుకోవాలి. ఇలా గుళ్ళు వాడుకోండి, చాలా బాగుంటుంది, టేస్ట్ భలేగా వస్తుంది. వీటిని 3 సార్లు కడిగి తీసుకోవాలి. బాగా 3 సార్లు కడిగితే బియ్యం తెల్లగా వస్తాయి, ఇడ్లీలు కూడా బాగా తెల్లగా వస్తాయండి. ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసేసి ఒక 3 గంటలు నానబెట్టండి. ఇందులోకి బియ్యంలోకి అర టేబుల్ స్పూను మెంతులు వేసేసి మూత పెట్టేసి 3 గంటలు నానబెట్టుకోవాలి. 3 గంటలు అయిన తర్వాత వీటిని మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ వేసుకోవాలి. ఇవి మిక్సీకి గ్రైండర్కు వేసుకున్నప్పుడు కూడా చిన్న మెథడ్లో వేసుకోవాలి. మనము మినపగుళ్ళని వేసినప్పుడు నీళ్ళు అస్సలు వేయొద్దండి. మిక్సీలోకి దోసపిండికి వేస్తాం కదా, నీళ్లు వేసేసి వేస్తాము, అలా వేయొద్దండి. చేతులతో తీసుకుని అలా చల్లండి. 2 సార్లు చల్లిన తర్వాత అప్పుడు మిక్సీకి విప్పర్లో వేయండి. లేని పక్షంలో ఆపుతూ ఆపుతూ ఇలా నేను చూపించినట్లుగా వేయండి. మరి నీళ్ళు అవసరమైతే మరి కొంచెం చల్లుకోండి. మరొక 2 సార్లు చేతులతో చల్లేసేయండి. స్పూన్తో కూడా వేయొచ్చు. ఇలా 2-3 సార్లు మనం వేసిన తర్వాత గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా రావాలి, గట్టిగా రావాలండి. కొంచెం కూడా నీళ్ళు ఎక్కువగా వేయొద్దండి. అప్పుడే మనకు ఇడ్లీలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయన్నమాట. ఇప్పుడు మనము మినపగుళ్ళని మిక్సీకి వేసుకున్న తర్వాత దాన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా కలపండి. చేతులతో బీట్ చేయాలి. అప్పుడే గాలి దూరి ఇడ్లీలు అనేవి బాగా స్పాంజ్ లాగా వస్తాయి. మామూలు ఇడ్లీలు చేసినప్పుడు కూడా ఇలాగే చేసుకోవాలి. అప్పుడే మనకు మిక్సీలో వేసినా కూడా స్పంజిగా వస్తాయి ఇడ్లీలు. ఇప్పుడు బియ్యంని మిక్సీలో వేసుకోవాలి. బియ్యంని వేసినప్పుడు కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. దానికి కూడా మరీ నీళ్లు జోరుగా వేయొద్దండి. ఇడ్లీలు కదా, దోసపిండిలాగా వేసుకోకూడదు, తగినంత మాత్రమే వేసుకోవాలి. ఈ రెండింటిని పట్టుకున్నప్పుడు మనకు చేత్తో తాకితే రవ రవగా ఉండాలి, అలా పట్టుకోవాలి. మరి మైనంలాగా పట్టుకోకూడదు. పేస్ట్ లాగా మనం మిక్సీకి వేసుకోకూడదు, కొంచెం రవ రవగా అనిపిస్తే చాలు. ఇప్పుడు రెండింటిని బాగా మళ్ళీ ఒక్కసారి బీట్ చేయాలి. ఇప్పుడు ఒక పావు స్పూను ఉప్పు వేసేసి బాగా కలిపేసేయండి. చిన్న స్పూన్తో 1 స్పూన్ వేసాను. ఎక్కువగా ఉప్పు వేస్తే పులవదండి. చూడండి, ఇలా బాగా బీట్ చేయాలి. అప్పుడే మనకు ఇడ్లీలు అనేవి చాలా చాలా ఫ్లఫీగా వస్తాయి. మూత పెట్టేసి ఒక రాత్రి అలాగే ఉంచేసుకోవాలి పులియబెట్టడానికి. లేకపోతే 8 గంటలు సరిపోతుంది. మార్నింగ్ వేసుకున్నామంటే 8 గంటలు రాత్రి ఇడ్లీలు వేసేసుకోవచ్చు. ఎంత బాగా పులిసిందో చూడండి, బాగా బంతిలాగా కనిపిస్తుంది. ఇప్పుడు తగినంత ఉప్పు వేసేసి ఒక స్పూను నీళ్లు వేసేసి కలిపేసేయండి. ఉప్పు ఉండలు లేకుండా వస్తుంది, కలుస్తుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి అందులోకి 1 స్పూను నూనె, 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి బాగా 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 1 టేబుల్ స్పూను మినపగుళ్ళు, ఆవాలు వేసేసి కాస్త దోరగా వేయించాలి. స్టవ్ అలాగే పెట్టేశాను సిమ్ములో. ఇప్పుడు 1 టేబుల్ స్పూను మిరియాలు వేసేసి రోట్లో దంచి కచ్చాపచ్చగా దంచుకోవాలి.
1 స్పూన్ జీలకర్ర కూడా తిరగవాతలో వేసుకోవాలి.
ఈ కాంచీపురం ఇడ్లీలకి ముఖ్యమైనది మసాలా అన్నమాట. ఇలా మనం బాగా నేతిలో వేయించిన మసాలా చాలా ముఖ్యము. ఇందులోకి బాగా చేతిలోకి పట్టేంత జీడిపప్పు వేసేసుకోవాలి. ఇది ఆప్షనల్ అన్నమాట. ఒక్కసారి ఎప్పుడైనా చేసుకోవడానికి ఇలా వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. కరివేపాకు, బాగా పచ్చి కరివేపాకు వేయండి. ఆ తర్వాత తగినంత ఇంగువ కూడా వేసుకోవాలి. అప్పుడే మంచి వాసన వస్తుందండి. వెరీ వెరీ స్పెషల్ ఇడ్లీలు అన్నమాట. ఇప్పుడు సొంటి పొడి ఉంటే పర్వాలేదు, లేకపోతే ఇలాంటి సొంటిని దంచుకొని పొడి చేసుకొని ఇలా ఫ్రెష్ పొడి వేయండి. నిజంగా మనకు గుళ్ళో పెట్టిన ప్రసాదం లాగానే ఉంటుందండి. నేను తినలేదు కానీ నేను ఆ టేస్ట్ అనుభవిస్తున్నాను అనమాట, అలా ఊహించుకొని. ఇప్పుడు 2 స్పూన్ల పెరుగు వేసేసి కలపండి.
మనకు సొంటి పొడి ఇంట్లో అవైలబుల్గా లేకపోతే అల్లం దంచి వేయండి, బాగుంటుంది. నేను కుక్కర్లో చేస్తున్నాను. వీటిని గ్లాసుల్లో కానీ కప్పుల్లో కానీ చేస్తూ ఉంటారట గుళ్ళో. నేను గ్లాసులకి నూనె పట్టించేసి గ్లాసులకి సగం మాత్రమే ఈ పిండిని వేసేసి మనము కుక్కర్లో పెట్టుకోవాలి. వెడల్పుగా ఉంది కదా, అందుకనే కుక్కర్ తీసుకున్నానంటే ప్రెషర్ ప్యాన్ తీసుకున్నాను. మనము రెగ్యులర్ ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు, రకరకాలుగా తట్ట ఇడ్లీ కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇలా జీడిపప్పును కూడా పైన పెట్టేశాను గార్నిష్ కోసము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో 15 నిమిషాలు కరెక్ట్గా పెట్టేసేయండి, చాలా బాగా అవుతుంది. ఇందులోకి ఎర్రకారం చట్నీ చేశాను, కారకారంగా సూపర్గా ఉంటుంది ఇడ్లీకి. నేను ఈరోజు రెసిపీ అయితే చూపించట్లేదు, లెంతీ అయిపోతుందని, అందులోనూ నాకు చాలా పని ఉండింది కాబట్టి కొంచెం చట్నీ చేశాను అనేసి వీడియో పెట్టేశాను. అయ్యిందండి, చల్లారింది. బాగా చల్లారిన తర్వాతనే బయటికి తీయండి. కొంచెం ఆగిన తర్వాత మనము వీటిల్లోంచి ఇడ్లీని బయటికి తీయాలి. చాకుతో తీస్తే సరిపోతుంది. స్పూన్తో కానీ చాకుతో కానీ చిన్నగా అంచులంతా అలా అలా మనము నొక్కుతూ ఉంటే మనకు నీట్గా వస్తుందండి. చాలా వేడిగా ఉంది. ఆ తర్వాత చిన్న క్లాత్ తీసుకొని పట్టుకున్నాను, అప్పుడు ఈజీగా వచ్చేసాయి. ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, భలే సాఫ్ట్గా ఉంటాయండి. అసలు టేస్ట్ ఉంది, ఇంకా వేరే లెవెల్ టేస్ట్, అంత బాగున్నాయండి. కంపల్సరీగా మన లైఫ్లో ఒక్కసారైనా ఇలాంటి ఇడ్లీ రుచి చూడాల్సిందే. చేసుకొని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా పిల్లలకు చేసి పెట్టండి. మంచిగా జీలకర్ర, మిరియాలు, ఆవాలు, జీడిపప్పు ఇవన్నీ వేసాం కదా, సొంటి గుమగుమలాడుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మామూలు ఇడ్లీల కంటే కొలతలు డిఫరెంట్ కదా. వేడి వేడిగా తింటే ఆ కిక్కే వేరుగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మనకు మిరియాలు, జీలకర్ర, ఆవాలు, జీడిపప్పు, కరివేపాకు అన్నీ కనిపిస్తున్నాయి. చూస్తారు కదా, ఈరోజు నేను చేసిన ఈ కాంచీపురం కోవెల ఇడ్లీలు రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.